మేము తేగలకి వెళ్తున్నాం. అంటే చాలా దూరం వెళ్ళాలి. ఆడ మా అన్న పాతరేస్తున్నాడు అక్కడ.
మొదలెత్తితే ఉందా అన్నీ తవ్వుకుని వెళ్తాయినా
మొన్న వేస్తారు జ్యోతి.
నేను ఎప్పుడు చూడలేదు కొట్టబోయిన
రారెడ్డి అని
ఇద్దరు
1000 కేజీలు తిన్నా.
బంకనాల మందం వల్ల అట్ట ఉంటుంది.
మొన్న ఇక్కడ తీసుకొచ్చావా?
అసలే
ఆ నాంచూరిని తీసుకుని రమ్మంటే తీసుకుని వస్తాడో రాడు.
అడగలేదు ఆయన నువ్వు.
పోయి
ఇప్పుడే పండ్ల నుంచి వచ్చింది.
పనికెళ్ళి ఇప్పుడేగా వచ్చిండు. పనికెళ్ళి ఇప్పుడేగా వచ్చాడు.
మలకలు తీసుకొని
వెళ్ళాలి ఏక దేవస్తుంది దాంట్లో.
అప్పటికి వాన తీసుకుంది
ఇది మొత్తం వేస్తున్నారా?
ఒక అరస పెట్టి తోగితే వస్తున్నాయిలే.
వరసగా
వరుసగా.
ఊతికెళ్ళింది. మనం చెప్తాం బాగానే దిగింది కానీ పడినట్టు ఆడండి అలా పడినట్టు కాదు.
అగ్గిపెట్టుందా?
ఉందా?
తగలేస్తే ఎట్లా?
అది మొత్తం తవ్వేసి ఇప్పుడు ఇటు వచ్చాడు.
చూడు అట్ట పిలిచా
ఏర్ల వల్ల గిట్టక బారిపోయినాయి ఇవి, అందుకని సాపిగా రాల, పాడైపోయినట్టే.
పాడైపోయినట్టేగా.
అసలు లేదుగా ఇందులో, ఇదిగా ఒట్టి తొక్కే ఉంది.
తెగిపోయింది అది.
అక్కడ ఉన్న ఈ తాటి చెట్ల దగ్గర నుంచి మోసుకొచ్చి ఇక్కడ పోసాడు.
వచ్చాయి
అదే అది మొక్క వచ్చిందట.
రాకూడదు.
ఇది మొక్క, ఇది మొక్క వచ్చేసిద్ది ఏర్లో కిందకి వెళ్తే ఇదే మొక్క వచ్చింది చూడు.
మొక్క విద్య అది
మొక్క వచ్చేస్తున్నాయి అప్పుడే.
ఇది
అది బాగుండేది తేగ మళ్ళీ.
తేగ అంటే ఇది ఇలా వచ్చిద్ది అన్నమాట. ఇది ఆకులాగా, అందుకే దీంట్లో కూడా పొడుసుకొచ్చింది చూడు.
ఆకులు ఆకులు.
ఇది చూడు ఎలా ఉందో, దీనికి దానికి చూడు తేడా ఎలా ఉందో.
అవునులే.
ఇలా వచ్చేసింది,
దీనికి వచ్చేసింది మొక్క.
ఇంకొచ్చేసిద్ది ఆకులాగా తయారైపోతుంది. ఇంకా తాటాకు అది ఎన్ని రోజులు పట్టాలో మొక్క ఇదిలేగా ఇది ఎలా. అమ్మ ఎర్రలు ఎంతలా ఆనందం.
ఎర్రలు
కుట్లు కంటుంటారే, కుట్లు కంటుంటారే,
ఇలాగా ఉన్నాయి ఎర్రలు.
కుట్లకి అన్నం తీసుకొస్తే బోల్డ్ ఎర్రలేడ.
కుట్లు కావాలంటుంటారే
ఒక ముట్టికి రెండు తేగలు.
తేగలు. ఓయ్
ఒరే నువ్వు కూడా మంట ఎరా కాల్చుకుని తిందాం.
కుక్కని అలా తీసినారట కదరాడా
మంటంటే కాల్చుకుందాం.
మంటేరా.
శ్మశానంలో. అగ్గిపెట్టి ఒకరి రా, అరిసెలు కాల్చుకోవాలా. ఎవరు తాతావు అగ్గిపెట్టి ఒకరి రా.
వాడు కాల్చడానికి రెడీ చేస్తున్నాడు.
అన్నకు మటుకు దెబ్బ తగులుతూనే ఉంది.
ముట్లన్నీ కోసి ఓన్లీ తేగలేస్తుంది.
లేకపోతే సరిపోవట్లేదా.
అవును, మోసుకుని వెళ్ళాలి మళ్ళీ అదొకటి.
ఒరే పార అంది రెండు తేగలు తెచ్చినాడు, ఏం చేసినాడు రా?
కాలుస్తా ఉన్నాడు.
వచ్చింది అయ్యో. నువ్వు వేస్తుంటే నేను కోసేస్తుంటాను.
ఇంకో కడలు ఎత్తురా.
మా బుల్లోడు ఈరోజు మంట వెలిగిస్తున్నాడు. అంటుకుంటుంది ఎండిపోయిందా?
పెద్ద.
వచ్చి అంటుకుంటుందిలే. వాళ్ళకి అటు తేగలు తీసుకోరా. అబ్బో సెగ. ఏ ఏ ఏ అంతే.
పంచుకొని రా.
ఇంకో మట్ట రే.
మాట్లాడక పడితే నీకు కదా చెట్లు చెట్లు ఏంటిరా మాట్లాడేంటిరా రే అలా చెట్లు ఏంటిరా అటు బారా అందుకని లాగరా కాపాడలేదంట మాట్లా.
పక్కన వేసుకో.
అన్నీ ఒక సాట వేసుకో, ఒక సాట వేసుకొని అప్పుడు మాకు కూడా తినటానికి ఎన్నో తేగలాగా ఉంది దీనికి చూడు. బుట్టలో పెట్టి బుట్టకే రాలేదు. నేను
లాక్కో పదిహేను లాగు.
పక్కన వేసుకోరా, పక్కన వేసుకో, పక్కన అక్కడ వేసుకోరా, అక్కడ వేసుకోరా రే, నీ పక్కన వేసుకో.
పక్కనే మాడిపోతుంది.
ఆడ వేసుకో.
ఎక్కడ వచ్చేటండి బావా మన వాళ్ళ
బెత్తర కొట్టినాడు నిజంగానే, బెత్తర కొట్టించినాడు మామనే.
అబ్బో ఈ తోటి బెదరు బాబా, ఈ తోటి బెదరు నాయన ఇప్పుడు వస్తానని చెప్తే
ఆడేసుకో.
నాంచాలను పిలుచుకొస్తున్నాను, లేక కూర్చొని పోయాడు.
పని చెప్తే పని
గారి
ఒరే, అందులో మీ నాన్న ఉన్నాడంటరా? మీ నాన్న వాళ్ళ?
లేరు.
మరి ఎవరైతే ఎవరు కూడా వచ్చాడు?
తాత
తాత కదా సుబ్బరావు తాత,
వాళ్ళ తాతోళ్ళు
మా పెద్దమ్మ తెచ్చారు.
కట్లు నరుకుతున్నారు, తుమ్మ చెట్లు.
పెద్దమ్మ
ముద్దులు తెస్తుండ్రు.
పెద్దమ్మతో తెచ్చేది తాతని మీద.
బసవన్న చెల్లెలు
ఉమ్.
ఆయన బాగా అబ్బాయి.
సాహెబు నాకు చెప్పిండు
పనికి వెళ్ళున్నాడు ఇంటి కొట్టుడికే
అప్పుడే అరిసెలకి
అవును, ఇప్పటి నుంచే చేస్తున్నా అరిసెలు.
అలా ఫస్ట్ అవ్వాలట, అలా ఫస్ట్ అవ్వాలి. జాగ్రత్త మర్చిపోయి
సాయంత్రం అయితే
2 అయింది ఇప్పుడు టైం.
గన్న 2 అయిందంట. మనం రావటమే 12 గంటలకు.
అనిరా
బాగున్నాయి.
మనయా?
బాగుందా?
కొన్ని తేగలు కాలినట్లు లేవు, అందుకని పచ్చి ఉంటాయి.
కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు
ఉమ్. అది కాలిందా? అది కాలిందా?
బాగానే ఉంది ఇది,
కాలుతారే కాళ్ళలేదురా.
బాగానే కాలినాయి.
ఎర్రలు కూడా కాలుతాయేమరా.
ఎర్రలంట కాచుకుందాను రా ఎర్రలు.
మేము మా తాత తేగలకు వచ్చాం. సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళాడు.
ఏడ కాల్చుకున్నాడు?
ఆడ కాల్చుకున్నా.
ఎందుకు బుర్రలాడుతున్నానమ్మాయి నేను.
ఓహో.
పైన అనుకుంటున్నాడా, పైన మంచి నీట్గా అనుకుంటున్నాడా అంట.
జ్యోతి సంచి జ్యోతి
నేను తెచ్చేసాను బాబు ఇది కావాలి అని చెప్పి
అది మేము ముడ్డి కింద
ముళ్ళు తీ ముందు.
రాంచెల్లి పలకరించిన అనలే.
ఆయనకి ఒళ్ళు నొప్పులు ఉన్నాయంట. ఇది లెక్క దీనికి.
లైన్ పట్టుకుని వెళ్ళాలా, కిందకు తీసుకో బాగా లోతుగా.
సరే సార్, చూశాను సార్ నేను కూడా.
నువ్వు నిద్రపోతున్నదాలా?
వేసావా?
ఉమ్.
ఫోన్ చేసినప్పుడు అటుపోయి తిరుగుతుండవు.
కొనుక్కొనున్నా.
అది అనిలే.
8 పోయినాయి, 10 వచ్చినాయి.
ఇప్పుడు ఏంట్రా అయ్యే?
దాన్ని తీసుకుని
ఏంటి ముట్ల?
ముట్లు.
మట్టి మట్టి
ఎవరు వాడు తీసుకెళ్ళిపోతున్నా
పోయి మనం ఇప్పుడు తవ్వేదానికి వీలు కాదని.
ఏంది అంత దూరం మళ్ళీ ఆ ముట్లనే
ఏ కానీ వినవే
మేము ముట్లా.
బుర్రగుంజులు.
ఆడబెట్టరా.
ఏం చేస్తున్నాడు
వీడియో తీస్తున్నాడు.
ఇదేంటంటే
తీ పోయిందిలే.
బుర్ర కొంచెం ఇంటికి తీసుకెళ్ళవా?
రేపు భలే కోస్తున్నావురా నువ్వు.
వాడు ఏమనుకుంటున్నావు?
ఇందాక రంచాలి నాకు ఆ ఆలోచన వాడికి.
ఇప్పుడు అటు చూడే, నాకు తెలివితేటలు మామూలుగా లేవు.
బలిదేస్తుంది కదా. కత్తి కన్నా ఫాస్ట్ చూస్తుంది.
వాడు ఫాస్ట్ దించేస్తున్నాడు చూడు.
మీ తాత వాళ్ళకి కూడా లేదు తెలివితేటలు.
ఆడేందో మట్టకో
అది కాదు ముట్లు ఏందో బాగా పక్క బాగా పడుతుంది, నా పక్క పట్టలేదు అనుకుంటా ఉన్నా. ఏయి ఈ ట్యాగ్ పనికి
కనిపించే తేగలేదు, కనిపించేది.
3 రోజుల నుంచి నేను కూడా సాయిరాం రాయట్లా బుక్కులు తీసుకున్నాను, రాసే బుక్కులు.
ఒక్కలు వేసేటప్పుడు ఎండల్లో ఎత్తర, ఎండల్లో వేసేటప్పుడు అది తీయాలి.
ఏడేసేటప్పుడు
ఎండలల్లో రేపు కోత కోత చూసా.
అన్నీ వేసుకున్నా నాన్న మరి.
సగం వెయ్యవే, పెట్టు, పిల్ల అయినా పట్టుకోవద్దు.
బండి మీద పెట్టు, బండి మీద పెట్టుకెళ్ళిపోతా.
జాగ్రత్తలు దాకా.
ఎన్ని తేగలు my daddy. బండి మీద
తేగలు ఇంటికి తెచ్చిన తర్వాత అందరికీ సమానంగా వేసేస్తుంది భాగాలు.
అయిపోద్దిలే.
అంత పెద్ద ఫ్యామిలీ కదా. ఇంక ఇవి వచ్చి తీసుకొని వెళ్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది?